ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారం. మనమంతా యోగ వాసిష్టం అనే పుస్తకంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః నమః. మొదటి భాగంలో మనము సుతీక్ష్ణుడనే బ్రాహ్మణుని యొక్క సంశయము అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి ప్రశ్నించడం జరుగుతుంది. మోక్షం పొందడానికి కర్మ మార్గమా, జ్ఞాన మార్గమా, లేక రెండునా అని ప్రశ్నించడం జరుగుతుంది. అగస్త్యముని పక్షులు ఎలాగైతే రెండు రెక్కలతో ప్రయాణం చేస్తూ ఉన్నాయో అలాగే మానవుడు మోక్షంను పొందాలి అంటే కర్మ జ్ఞాన రెండు మార్గాలు అవసరమే అని చెప్పడం జరిగింది. అలా చెప్తూ ఆయన ఒక కథను చెప్పడం జరుగుతుంది. అందులో అగ్నివేశ్యముని కుమారుడు కారుణ్యుడు కర్మలని త్యజించి నిశ్చేష్టుడై ఉండగా అగ్నివేశ్యుడు తన కుమారుణ్ణి ప్రశ్నించడం జరుగుతుంది, ఎందుకలా కర్మలను వదిలివేసి ఉన్నావనేసి. అప్పుడు ఆ కారుణ్యుడు ధనం చే గాని, కర్మ చే గాని, సంతానం చే గాని మోక్షం లభించదు, త్యాగం వల్లనే మోక్షం లభిస్తుంది అని శాస్త్రములు బోధిస్తున్నాయి కదా. మరి ఈ కర్మ ఆచరించడం వల్ల నాకు మోక్షం ఎలా లభిస్తుంది అనే సంశయంతో ఏ కర్మ చేయకుండా ఉన్నానని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అగ్నివేశ్య మహాముని, నేను నీకు ఒక కథను చెప్తాను విని, ఆ విన్నదాన్ని అవగాహన చేసుకొని ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయించుకోమని చెప్పడం జరుగుతుంది. అగ్నివేశ్య మహాముని చెబుతూ ఉన్నారు. పూర్వము సురుచి అను అప్సరస హిమవత్ పర్వత శిఖరమున కూర్చొని ఉండెను. ఆమె ఆకాశ మార్గమున పయనిస్తున్న ఇంద్రదూతను చూచి ఇట్లనెను, మహానుభావ, మీరు ఎక్కడ నుండి వచ్చుచున్నారు? ఇప్పుడు ఎచ్చటకు పోవుచున్నారు? దయచేసి నాకు తెలియచేయండి అని సురుచి దేవదూతను అడిగాను.
అప్పుడు దేవదూత ఇలా చెప్పెను: సురుచి, మంచి ప్రశ్న వేసితివి. నా వృత్తాంతమును తెలిపెదను వినుము. అరిష్టనేమి అను మహర్షి రాజర్షి వైరాగ్యమును పొంది పుత్రునకు రాజ్యమును అప్పచెప్పి తపస్సు చేసుకొనడానికి అరణ్యమునకు వెళ్ళెను. ఇప్పుడే రాజర్షి గంధమాదన పర్వతంపై తన తపస్సును ఆచరించుచున్నాడు. నేను ఇంద్రుని ఆజ్ఞ ప్రకారము అచటికి వెళ్ళితిని. అచట నా కార్యమును నిర్వర్తించి అచట జరిగిన వృత్తాంతమును ఇంద్రునకు తెలియచేయుటకై ఇంద్రుని వద్దకు బయలుదేరుతున్నాను అని దేవదూత సురుచితో చెప్పెను. అంతటా ఆ అప్సరస ఇలా అడిగెను: ప్రభూ, అచ్చటి వృత్తాంతం ఏమిటో నేను వినాలని అనుకుంటున్నాను. వినయంతో మిమ్మలను ప్రశ్నిస్తున్నాను, నాకు చెప్పండి అని అడిగెను. అందులకు దేవదూత, ఓ ఉత్తమురాలా, అక్కడ జరిగిన వృత్తాంతాన్ని చెబుతాను విను. అరిష్టనేమి రాజు గంధమాదన పర్వతం పైన తపస్సునాచరించుచున్నాడు. అప్సరసలు, సిద్ధులు, కిన్నెరలు, యక్షులతో కూడినదియు వేణువు, వీణ, మృదంగము ఇత్యాది మధుర వాద్యములతో శోభిల్లునదియునగు ఈ విమానమును తీసుకొని గంధమాదన పర్వతమున తాళ తమాలాది వృక్షములతో నిండి ఉన్న ఆ పవిత్ర శిఖరమునకు పోయి నీవు శీఘ్రముగా అరిష్టనేమిని ఈ విమానంలో ఎక్కించుకొని రమ్ము. అతడీ అమరావతి పట్టణమునకు వచ్చి సర్వభోగములను అనుభవించును అని ఇంద్రుడు నాకు ఆజ్ఞ ఇచ్చెను. నేను ఇంద్రుని ఆజ్ఞ మేరకు పలు విధములగు భోగ్య వస్తువులతో అలంకరించిన ఆ విమానము తీసుకుని గంధమాదన పర్వతమునకు వెళ్ళాను. వెళ్ళి రాజర్షి అరిష్టనేమి ఆశ్రమంలో ప్రవేశించి అతనికి ఇంద్రుడి ఆజ్ఞనంతటినీ వివరించాను. ఓ ఉత్తమురాలా, నా మాటలు విని అరిష్టనేమి రాజు సంశయచిత్తుడై ఇట్లు పలికెను: ఓ ఇంద్రదూత, నిన్ను ఓ విషయం అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను, నీవు చెప్పవలెను. స్వర్గమునందలి గుణములను దోషములను వర్ణించి చెప్పుము.
అచ్చటి పరిస్థితులను తెలిసికొన్న తరువాత నాకు నచ్చినట్లు చేస్తాను అని పలికెను. దూత ఇట్లా చెప్తున్నాడు. పుణ్యము ఎక్కువగానున్నచో స్వర్గమున పరమసుఖమును అనుభవించవచ్చును. పుణ్యం యొక్క తారతమ్యమును అనుసరించి ఉత్తమ, మధ్యమ, అధమ భేదముల ఫలము భేదముల నొప్పు స్వర్గము లభించును. ఓ అరిష్టనేమి రాజా, ఇతరుల గొప్పతనమును సహింపలేకుండుట, సమానమైన వారితోటి స్పర్ధ కలిగి ఉండుట, తక్కువ వారిని చూచి సంతోషపడుట అను ఈ విషయములు స్వర్గమున ఉన్నవారికి ఉండును. స్వర్గమున పుణ్యము క్షయింపనంత వరకు ఉన్నవారై పుణ్యము క్షయించిన పిదప భూలోకమున ప్రవేశించి మానవులై జన్మింతురు. ఓ రాజా, ఇత్యాది గుణదోషములు స్వర్గమున కలవు. ఓ ఉత్తమురాలా, ఈ పలుకులను విని రాజు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ దేవదూత, నేనిట్టి ఫలములతో కూడిన స్వర్గమును కోరుకొనుటలేదు. నేనిక మీదట కఠోర తపమునాచరించి పాము కుబుసమును వీడునట్లు అపవిత్రమగు ఈ శరీరమును విసర్జింతును. ఓ దేవదూత, నీవీ విమానమును గైకొని ఇంద్రుని కడకు వచ్చిన దారిని మరలి వెళ్ళుము. నీకు నమస్కారము అని రాజు పలికెను. దేవదూత, ఓ ఉత్తమురాలా, రాజు ఇట్లా చెప్పగా నేను ఆ విషయాన్ని ఇంద్రుని వద్దకు వెళ్ళి విన్నవించాను. ఇంద్రుడు పరమాశ్చర్యమును పొందెను. మహేంద్రుడు మరలా మధురముగా కోమలముగా నాతో ఇట్లు పలికెను. దేవదూత, మరలా నీ వచ్చటికి వెళ్ళుము. వైరాగ్య సంపన్నుడగు అరిష్టనేమి రాజును తత్వజ్ఞుడగు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకు తత్వజ్ఞానార్థము తీసుకుని వెళ్ళుము. మరియు నా సందేశమును వాల్మీకి ఇట్లు తెలుపుము. ఓ మహర్షి, విరాగియు వినయాన్వితుడును సర్వభోగ విరతుడును అగు ఈ రాజునకు తత్వజ్ఞానం ఉపదేశింపుడు. దాని వలన సంసార దుఃఖార్తుడగు ఈ రాజు క్రమముగా మోక్షము నొందగలడు అని ఇలా ఇంద్రుడు దేవదూతకు సెలవిచ్చాడు.
మరి దేవదూత అరిష్టనేమిని వాల్మీకి దగ్గరికి తీసుకుని వెళ్తారా? వెళ్తే అక్కడ వాల్మీకి మహర్షి అరిష్టనేమికి ఎలాంటి జ్ఞానాన్ని బోధిస్తాడు అనే విషయాలని మరలా తెలుసుకుందాం. నమస్కారం.